చాలా చాలా కాలం క్రితం అరేబియా దేశంలోని కోలాహలమైన ఒక నగరంలో అలాద్దీన్ అనే ఒక బాలుడు జీవించేవాడు. అతను పేదవాడైనా అతని హృదయం ఆనందంతో నిండిపోయేది. అతను రోజంతా వీధుల్లో తిరుగుతూ సాహసాలతో నిండిన జీవితాన్ని కలగంటూ కాలం గడిపేవాడు. కాని ఒకరోజు అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక ఉదయం ఒక విచిత్రమైన వ్యక్తి అలాద్దీన్ వద్దకు వచ్చాడు. అతనికి పొడవైన గడ్డం, మెలికలు తిరిగిన జుట్టు మరియు రహస్యంగా మెరుస్తున్న కళ్ళు ఉండేవి. అతను తనను అలాద్దీన్ తండ్రి అన్నయ్యనని చెప్పాడు. కాని నిజానికి అతను దూర ప్రాంతం నుంచి వచ్చిన దుష్టమాంత్రికుడు. అతనికి అలాద్దీన్ అనేది బంధువు కాదు. అతను పొందాలనుకున్న నిధికి తాళం చెవి. మాంత్రికుడు సంపద కథలు చెబుతూ అలాద్దీన్ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది అని నమ్మించి అతన్ని తన వెంట తీసుకెళ్లాడు. ఇద్దరు నగరాన్ని దాటి, ఎండిన ప్రాంతాలు దాటి రాతికొండల మధ్య ఉన్న ఒక స్థలానికి చేరుకున్నారు. అక్కడ మాంత్రికుడు విచిత్రమైన మంత్రాలు జపించగానే నేల కంపింది. ఒక పెద్ద రాతి పలక పక్కకు జరగ్గి ఒక రహస్య మెట్లు కనిపించాయి. మాంత్రికుడు అక్కడ నిధులతో నిండిన గుహ ఉంది అని చెప్పాడు. నాకొక పాత పీతల దీపం మాత్రమే కావాలి, నువ్వు మిగతా నిధులన్నీ తీసుకో అని చెప్పాడు. అలాద్దీన్ కొంచెం భయపడ్డా సాహసంతో గుహలోకి దిగాడు. లోపల బంగారు నాణేల కుప్పలు, రత్నాల కాంతులు, గోడలు మొత్తం మెరుస్తూ కనిపించాయి. మధ్యలో అతను దుమ్ముతో కప్పుకున్న ఒక సాధారణ పీతల దీపాన్ని చూశాడు. అది అన్ని నిధుల మధ్య చాలా విచిత్రంగా కనిపించింది. అలాద్దీన్ దీపాన్ని తీసుకుని బయటకు రాగానే మాంత్రికుడు కోపంతో ముందుగా దీపం ఇవ్వు అని గట్టిగా అన్నాడు. అలాద్దీన్ సహాయం చేయమని అడిగాడు. కాని మాంత్రికుడు మంత్రం జపించి గుహద్వారం మూసేశాడు. అలాద్దీన్ చీకటిలో బంధించబడ్డాడు. ఒంటరిగా భయంతో కూర్చున్న అలాద్దీన్ సమయం గడపడానికి దీపాన్ని చెరుపుతున్నాడు. ఒక్కసారిగా దీపం నుంచి రంగురంగుల పొగ బయటకొచ్చి ఒక మహా జిన్ను రూపం దాల్చింది. జిన్ను అలాద్దీన్నే తన యజమానిగా గుర్తించి ఏం కావాలి అని అడిగాడు. అలాద్దీన్ భయంతో కాని ఆశతో నన్ను ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు. జిన్ను ఒక్క క్షణంలోనే అతన్ని గుహనుంచి బయటికి తీసుకెళ్లి ఇంట్లో నిలబెట్టాడు. ఆ రోజునుంచి అలాద్దీన్ జీవితం పూర్తిగా మారిపోయింది. ఆకలేస్తే జిన్ను విందు తెచ్చేవాడు. చలి సమయంలో వెచ్చని దుస్తులు ఇచ్చేవాడు. సంపద వచ్చినా అలాద్దీన్ తన మూలాలను మరవలేదు. పేదలతో పంచుకునేవాడు. అందరూ అతన్ని మంచి మనసున్నవాడిగా గౌరవించారు. ఒకరోజు మార్కెట్లో అతను సుల్తాన్ కూతురు బద్రుల్ బదూర్ను చూశాడు. ఆమెను చూసిన క్షణం నుంచే ప్రేమలో పడ్డాడు. యువరాజు స్థాయికి ఎదగాలనే నిర్ణయం తీసుకున్నాడు. జిన్నును పిలిచి ఒక అద్భుతమైన మహారాజభవనం నిర్మించుకున్నాడు. సుల్తాన్ అతని నిజాయితీకి మెచ్చి తన కూతురుని అతనికిచ్చాడు. అలాద్దీన్ మరియు ప్రిన్సెస్ సంతోషంగా జీవించసాగారు. అయితే దూరంలో ఉన్న మాంత్రికుడు అలాద్దీన్ యువరాజు అయ్యాడని తెలుసుకుని కోపంతో మండిపోయాడు.
అతను పేదవాడి వేషంలో కొత్త దీపాలు ఇస్తే పాత దీపాలు అని అరుస్తూ అలాద్దీన్ మహల్లోకి వచ్చాడు. ప్రిన్సెస్కి పాత దీపం విలువ తెలియక దానిని ఇచ్చి కొత్తది తీసుకుంది. మాంత్రికుడు పాత దీపాన్ని రుద్దగానే జిన్ను అతనికే పనిచేశాడు. మాంత్రికుడు కోటను ప్రిన్సెస్తో కలిసి దూర ప్రాంతానికి తీసుకెళ్లమని జిన్నుకు ఆజ్ఞాపించాడు. కోట ఒక్క క్షణంలో మాయమైపోయింది. అలాద్దీన్ బాధపడ్డాడు, కాని ఒదగలేదు. అతని వద్ద ఉన్న మంత్రపు ఉంగరం ద్వారా రింగు జిన్నును తీచాడు. జిన్ను మార్గం చూపుతూ అలాద్దీన్ను దూర ప్రాంతానికి తీసుకెళ్లాడు. అలాద్దీన్ అక్కడ ప్రిన్సెస్ను కనుగొన్నాడు. ఆమె అతన్ని చూసి ఆనందంతో ఏడ్చింది. ఇద్దరూ కలిసి పన్నాగం వేశారు. ప్రిన్సెస్ మాంత్రికుడిని విందుకు పిలిచి పానీయంలో నిద్రపోయే ఔషధం కలిపింది. మాంత్రికుడు మూర్ఖుడిలా తాగి లోతైన నిద్రలో పడ్డాడు. అలాద్దీన్ వెంటనే దీపాన్ని తీసుకుని జిన్నును పిలిచాడు. మన కోటను, మన ప్రజలను తిరిగి మా నగరానికి తీసుకెళ్ళిమని అన్నాడు. జిన్ను ఒక్క క్షణంలో కోటను తిరిగి అదే చోట పెట్టాడు. అందరూ ఆనందంతో అలాద్దీన్ను ప్రశంసించారు. రాజ్యంలో మళ్లీ శాంతి వచ్చింది. అలాద్దీన్ ఇక మాయదీపం తక్కువగా వాడాడు. ఎందుకంటే అతను నేర్చుకున్న గొప్ప పాఠం మంత్రం కాదు. నిజమైన శక్తి ధైర్యం, తెలివి, మంచితనంలో ఉంటాయి. అలాద్దీన్ మరియు బద్రుల్ బదూర్ ఎప్పటికీ సుఖ సంతోషాలతో జీవించారు.